Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మజ్జిగ చారండి. మజ్జిగ చారుని ఇలా కనుక చేశారంటే అన్నం మొత్తం ఈ చారుతోనే తినేస్తారు. అలాగే ఈ మజ్జిగ చారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇంట్లో అప్పటికప్పుడు కూరగాయలు ఏమీ లేనప్పుడు, అలాగే ఒంట్లో ఓపిక లేనప్పుడు ఇలా మజ్జిగ చారు చేసుకొని అన్నం మొత్తం కూడా హాయిగా తినేసేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈ మజ్జిగ చారుని చాలా కమ్మగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక 2 కప్పుల దాకా ఫ్రెష్ పెరుగును వేసుకోండి. ఇక్కడ మీరు పులిసిన పెరుగైనా వేసుకోవచ్చు. ఇలా 2 కప్పుల దాకా పెరుగు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని నెక్స్ట్ ఇలా ఒక విస్కర్ కానీ కవ్వం కానీ తీసుకొని పెరుగుని బాగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మజ్జిగ చారు చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని మనం ఏ కప్పుతో పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మీకు మరీ చిక్కగా కావాలి అనుకుంటే 1 కప్పు వాటర్ పోసుకోండి. కొంచెం పలుచగా ఉండాలి అనుకుంటే ఇలా 2 కప్పులు కానీ 3 కప్పులు కానీ వాటర్ పోసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మజ్జిగని రెడీ చేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ అయితే పోపు కోసం ఇలా ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక 4 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా క్రష్ చేసుకొని పెట్టుకోండి. ఇలా ఒక రెమ్మ కరివేపాకు, ఒక 4 ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా మిడిల్లోకి కట్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇలా ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడి బాగా వేగిపోయేంత వరకు వేయించుకున్న తర్వాత క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఒక 4 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిపోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువగా వేగకూడదండి. ఇలా కొంచెం వేగిపోతే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇక్కడ పసుపు వేసాను, ఆ బిట్ కొంచెం మిస్ అయింది. పసుపు వేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి బాగా కలుపుకొని ఈ పోపు మొత్తం కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలోకి వేసేయండి. ఇలా మజ్జిగలోకి వేసేసిన తర్వాత ఇది మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇక్కడ మనం ముందే మజ్జిగలో సాల్ట్ వేసేసాము. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ కనుక సరిపోకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఇలా మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా కమ్మగా మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. ఇంట్లో ఏం చేయాలో తోచినప్పుడు ఇలా మజ్జిగ చారు చేసుకొని ఇంటిల్లిపాది హాయిగా అన్నం మొత్తం ఈ మజ్జిగ చారుతోనే కమ్మగా తినేసేయచ్చు. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టపడతారు. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా మీరు కూడా ఈ మజ్జిగ చారుని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ప్రతిరోజు నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.